ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. గృహంలో శాంతి సౌఖ్యాలు నెలకొనాలి, జీవితంలో అడ్డంకులు లేకుండా మనకి పనులు సాగిపోవాలి అంటే గురువారం ఏ దేవతని పూజించాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృత్తి వ్యాపారాల్లో రాణించాలని, మనం చేసే ప్రతి పనిలోనూ అడ్డంకులు ఉండకూడదు అని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాము. ఈ రోజుల్లో దేవి దర్శనంతో తొలగిపోయే ఆటంకాల గురించి తెలుసుకుందాం. బుధ గురువారాల్లో రాజరాజేశ్వరి దేవి, లలితాదేవి, దుర్గాదేవి, గాయత్రీదేవి వంటి దేవతల దర్శనంతో జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. సకల కార్యజయం కలుగుతుంది. దీంతో పాటు శ్రీరాముల వారి చిత్రపటం ఇంట్లో ఉంటే మిత్రుల నుంచి అన్ని పనుల్లో సహకారం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అలాగే మనం ప్రతిరోజు సాయంకాలం ఇలా చేసినట్లయితే ఎనలేని పుణ్యం, చక్కని ఆరోగ్యం కూడా లభిస్తుంది. సాయంకాలం సమయంలో దేవాలయంలోని ధ్వజస్తంభం వద్ద తొమ్మిది ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే పుణ్యఫలం లభిస్తుంది. కోరిన కోరికలు తీరుతాయి. ఈ కార్యక్రమం ఏ దేవాలయంలో అయినా చేయవచ్చు. శుభకార్యాల కోసం ధన రూపేణా కానీ, వస్తు రూపేణా కానీ, చివరకు శారీరక సహాయమైనా సరే చేసినట్లయితే అనంతకోటి పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. అలాగే గురుసేవతో అనాయాస మరణం. వృద్ధాప్యంలో ఉన్న గురువులకు సేవ చేసినట్లయితే పుణ్యంతో పాటు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఉన్నత స్థాయి కోసం విద్యార్థులు ఇలా చేస్తే గురువారం మంచిది. విద్యార్థులు ప్రతిరోజు సూర్యోదయానికి ముందు ముళ్ళు లేని మొక్కలకు నీళ్లు పోస్తే విద్యలో చక్కగా రాణించి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని పెద్దలు చెప్తున్నారు. ఇంట్లో సుఖశాంతులు, ధనధాన్యాల కోసం ఏం చేయాలి అంటే మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలో ప్రతిరోజు ఉదయం ఆవు నెయ్యితో, సాయంత్రం వేళ నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. ధన్ ధన ధాన్యాలతో ఇల్లు వెల్లు విరుస్తుంది. అలాగే విద్యార్థులు అమ్మవారికి ఇలా చేశామంటే పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించవచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో గొప్ప విజయాలు సాధించాలంటే బుధవారం అమ్మవారి ఆలయంలో అమ్మవారిని తులసి దళాలతో అర్పించాలి. ఇలా చేసి ఐదు బుధవారాలు చేస్తే అమ్మవారి దయతో విద్యార్థులకు పోటీ పరీక్షల్లో గొప్ప గొప్ప విజయాలు సొంతం అవుతాయి. ఈ విధంగా మీరు పోటీ పరీక్షల్లో నెగ్గాలని, అలాగే పనుల్లో అడ్డంకులు వస్తున్నాయి, అవి కూడా మనకి తగ్గిపోవాలి అనుకునే వాళ్ళు ఇలా చేసినట్లయితే మనకి అన్నింటా విజయం చేకూరుతుంది. ఈ వీడియో మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా. అలాగే వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.